నెల్లూరు జిల్లాలో సోమశిల, కండలేరు తర్వాత అతిపెద్ద జలాశయం కనిగిరి రిజర్వాయర్. నాలుగు మండలాల్లో భూములను సస్యశ్యామలం చేస్తూ ఏడాదికి రెండు పంటలకు నీరందించే ఈ ప్రాజెక్టు నిర్లక్ష్యానికి గురవుతోంది. కొన్నేళ్లుగా ఆధునికీకరణకు నోచుకోక కట్టలు బలహీనపడడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో అతి ప్రధానమైన జలాశయం కనిగిరి రిజర్వాయర్. సహజసిద్ధంగా ఏర్పడిన ఈ జలాశయానికి ఒకవైపు మట్టికట్టలు ఉంటాయి. యాభై ఏళ్లుగా ఈ ప్రాజెక్టు ఆధునికీకరణ పనులు జరగలేదు. కట్టలు బలహీనంగా మారాయి. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వ హయాంలో కట్ట మరమ్మతులు చేయగా తర్వాత వైసీపీ హయాంలో తట్ట మట్టి వేయలేదు. జలాశయంలో గ్రావెల్ తవ్వకాలతో లారీలు తిరిగి కట్టలు దెబ్బతిన్నాయి. ప్రాధాన్యత కలిగిన ఈ జలాశయాన్ని ఆధునికీకరణ చేయాలని రైతులు కోరుతున్నారు.
ఇప్పుడు రిజర్వాయర్కి ఇరవై అడుగులు నీటి నిల్వ ఉంది. దాని capacity three point five four T M C అయితే ఇప్పటికే two point seven five T M C ఉంది. ఆ కట్టల కింద గ్రావెల్ అంతా కూడా ఎత్తేస్తున్నారు. మెయిన్ గేట్లు కానీ రెగ్యులేటర్ సిస్టమ్ కూడా పాడైపోయింది. అసలు గ్రీస్ పెట్టి పైకి తీసి మళ్ళీ ఆపరేట్ చేసేవాళ్ళు ఆ స్టాఫ్ అంతా కూడా, టెక్నికల్ స్టాఫ్ అంతా కూడా అందుబాటులో లేరు. ఇంచుమించు జిల్లాలో గొలుసుకట్టు చెరువులు అన్నీ కూడా తెగిపోయేటానికి అంచులు ఉన్నాయి. ఎక్కడ కట్టలు బాగలేవు, దారులు చేసేసి ఉన్నారు, ఇసుక తోలుకుంటా ఉన్నారు, మట్టి ఎత్తుకుంటా ఉన్నారు.
ఈ కనిగిరి చెరువు మొత్తం మీద ఈ వర్షాలకు ముందు మొత్తం కూడా ఆ గ్రావిలు మట్టి మొత్తం కూడా తోలేసి కట్టలు బలహీనం అయిపోయినాయి. ఈ చెరువు కట్ట కానీ తెగితే ఈ కౌలు రైతులు రైతులు చాలా ఇబ్బందులు పడతారని చెప్పేసి భయపడుతున్నారు. తూముల్లో కూడా పరిస్థితి సక్కంగా లేదు. ఎక్కడ తూములు అక్కడ దెబ్బతినిపోయినాయి, గోడలు దెబ్బతినేసి ఉన్నాయి. ఏ రోజు ఆ తూములైనా కానీ ఆ తూములు గట్టి ఉండే గోడలు కానీ అన్నీ కూడా పడిపోయే పరిస్థితి కూడా ఉన్నాయి.
కనిగిరి జలాశయం పరిధిలో అధికారికంగా రెండున్నర లక్షల ఎకరాలు, ఆ పైన మరో యాభై వేల ఎకరాల్లో పంటలు సాగు చేస్తారు. ఏడాదిలో రెండు పంటలకు నీరందించే ఈ రిజర్వాయర్ పూర్తి నిర్లక్ష్యానికి గురైందని అన్నదాతలంటున్నారు. మోంథా తుపాను ప్రభావంతో కనిగిరి జలాశయం నిండుకుండలా మారగా గేట్ల నుంచి నీరు లీకవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో మళ్లీ తుపాను వస్తే కట్టకు గండ్లు పడే అవకాశం ఉందని రైతులు ఆందోళన చెందుతున్నారు.
డెల్టా ప్రాంతానికి ప్రధానంగా కోవూరు, నెల్లూరు తాలూకాలకి చాలా కీలకమైనటువంటి రిజర్వాయరు కనిగిరి రిజర్వాయరు. ఈ నీళ్ళన్నీ కూడా ప్రధానంగా కోవూరు, నెల్లూరు డెల్టా ప్రాంతంలో ఇప్పుడు రెండు గార్లు పండడానికి సరిపడాటువంటి నీళ్లు అక్కడ ఉంటాయి. దాని నిర్వహణ పట్ల ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. కంప చెట్లు, అసలు ఆ గేట్ల పరిస్థితి, దీని మరమ్మతులు కూడా నోచుకునే పరిస్థితి. గేట్లు వచ్చే ఆ కాలువ కూడా సౌత్ పేట సంబంధించిన కాలువను కూడా చాలా అజాగ్రత్త వ్యవహరిస్తున్నారు. అంటే నార్త్ మలిదేవిలో వచ్చే ప్రాంతం కానీ మొత్తం గుర్రపు డెక్కలతో నిండిపోయి నీళ్లు సక్రమంగా చివరకు చేరే పరిస్థితి లేదు. మరలా కట్టలు కూడా చాలా ఇబ్బందికరంగా ఓటు చేరే ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి ఉంది.
రిజర్వాయర్లు తూములు అవి చూసుకొని చెయ్యాలయ్యా. ఈ వర్షాలు వస్తే అందరికీ ఇబ్బంది, పొలాలకి వీటికి.
కట్ట పూర్తిస్థాయి మరమ్మతులకు కనీసం యాభై కోట్ల రూపాయలు అవసరమవుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు.